ఆడపిల్ల పుష్పావతి అయితే ఏ నియమాలు పాటించాలి, ఏ రోజుల్లో పుష్పవతి అయితే మంచిది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. ఎందుకు అంటే పుష్పవతి అయిన సమయంలో ఏ నియమాలు పాటించాలి, ఏ రోజు అయితే మంచిది, అటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా అమ్మాయి పుష్పావతి అయిన సమయం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. అందుకనే మీ అమ్మాయి ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 4 లోపు ఏ సమయంలో అయినా కూడా అదే శుభగడియలుగా భావిస్తారు. అదే ఒకవేళ రాత్రి సమయంలో పుష్పవతి అయితే అవి ఆశుభ ఘడియలుగా పరిగణిస్తారు. సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారం అయితే అది చాలా మంచివారంగా పరిగణిస్తారు. మంగళవారం, శనివారం పుష్పావతి అయితే అది అశుభవారంగా పరిగణిస్తారు. తిథుల పరంగా చూసుకున్నట్లయితే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి ఈ తిథుల్లో ఆడపిల్ల పుష్పావతి అయితే చాలా మంచిది. ఈ తిథుల్లో కాకుండా మిగిలిన తిథుల్లో ఆడపిల్ల పుష్పావతి అయితే శాంతి హోమాలు జరిపించుకోవాల్సి వస్తుంది. అమ్మాయి పుష్పవతి అయిన సమయాన్ని, రోజుని, తిథులని మీ దగ్గరలో ఉన్న పండితులను సంప్రదించి శాంతి హోమాలు జరిపించుకోవడం వలన మీ అమ్మాయికి అంతా మంచే జరుగుతుంది. అయ్యే సమయంలో తన వంటి మీద ఉన్న బట్టలు కూడా చాలా ముఖ్యమైన ప్రాధాన్యాన్ని సంతరించుకుంటాయి. నలుపు బట్టలు మీద తన పుష్పావతి అయితే అది దరిద్రంగా పరిగణిస్తారు. ఎరుపు కానీ తెలుపు వస్త్రాలపై అయితే అది శుభ సూచకంగా పరిగణిస్తారు. ఇంటి ఆడపిల్ల మీ ఇంట్లో ఉన్న సమయంలోనే పుష్పావతి అయితే అది శుభ పరిణయంగా పరిగణిస్తారు. అదే ఆడపిల్ల వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ప్రథమ రజస్వల అయితే అది ఆశుభ పరిణామంగా భావిస్తారు. ఆడపిల్ల పుష్పావతి అయిన టైమును, వారాన్ని పండితులకు చూపించి తన పుష్పావతి అయిన సమయం శుభముహూర్తమా కాదా ముందుగా తెలుసుకోవాలి. శుభముహూర్తం కాకపోతే శివాలయంలో శాంతి పూజలు జరిపించుకుంటే మంచిది. ఆడపిల్ల ప్రథమ రజస్వల కాగానే ముందుగా ఇంటిని అంత శుభ్రం చేసి కొబ్బరి ఆకులు కానీ తాటి ఆకులు వేసి అక్కడ కూర్చోబెట్టాలి. కొబ్బరి ఆకుల మీద తెల్లటి దుప్పటి కానీ తెల్లటి చీరని కానీ వేసి ఒక ఐదుగురు ముత్తదువులు తోటి అమ్మాయిని ఆ తాటాకుల మీద కూర్చోబెట్టాలి. తరువాత ఆ ఐదుగురు ముద్దైదువులో కలిసి ఆ చీర నాలుగు వైపులా కూడా ఎండు కొబ్బరి చిప్పలు ఉంచి అందులో అక్షంతలు, పూలు, నానబెట్టిన శనగలు వేయాలి. తర్వాత కొబ్బరి ఆకుతో ఒక చిన్న బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు చీర కట్టి ఆ అమ్మాయి దగ్గర పెట్టాలి. అమ్మాయికి ముఖం నిండుగా పసుపు రాయాలి. అలాగే కాళ్లకి పసుపు రాసి పారాణి పెట్టాలి. ఆ అమ్మాయిని కొబ్బరి ఆకుల మధ్యలో కూర్చోబెట్టాలి.
అమ్మాయిని తూర్పు దిశలో కూర్చోబెట్టి ఆ ఐదుగురు ముత్తైదులో కూడా తన తలపై అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. ఆ తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులు అందరూ కూడా ఆ అమ్మాయి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. ఆ వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి పంపించాలి. పుష్పవతి అయిన అమ్మాయికి మొదటి 3 రోజులు పులగన్నం మాత్రమే పెట్టాలి. బెల్లం పంచదార వేసి పెట్టాలి. తరిగినవి ఏమీ కూడా ఆ అమ్మాయికి తినిపించకూడదు. అలానే పుష్పవతి అయిన సమయంలో ఆడపిల్లలు ఎవరు కూడా ఏమైనా పుల్లలు దించడం, విరవడం, నేలపై గీతలు గీయటం అటువంటి పనులు ఏవి కూడా చేయకూడదు. పుష్పవతి అయిన ఆడపిల్ల మొదటి 3 రోజులు అవే బట్టలతో అదే స్థానంలో కూర్చుని ఉండాలి. ఎవరినీ ముట్టుకోకూడదు, ఇంట్లో తిరగకూడదు. అమ్మాయికి కారంగా ఉండే ఆహార పదార్థాలు, తరిగిన కూరగాయలతో చేసినవి అసలు తినిపించకూడదు. పులిహోర, పరమాన్నం, చిమ్మిరి లడ్డూలు, స్వీట్లు ఇవి మాత్రమే తినిపించాలి. అమ్మాయికి మొదటి స్నానం 5, 7, 9, 11 రోజుల్లో చేయించాలి. మొదటి 5వ రోజు స్నానం ముత్తైదులు కలిసి చేయించాలి. స్నానం పూర్తి అయిన తర్వాత ఆ గదిని అంత శుభ్రం చేసి పసుపు నీళ్లతో శుద్ధి చేయాలి. స్నానం పూర్తయిన తర్వాత ఐదుగురు ముత్తైదువులకి భోజనం వడ్డించాలి. ఆ తర్వాత ఆ అమ్మాయికి భోజనం వడ్డించవచ్చు. ఆ ఐదుగురు ముత్తైదులకి వెళ్లే సమయంలో బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించాలి. 11వ రోజు అమ్మాయికి గాజులు వేసి మీ బంధువులందరికీ పిలిచి భోజనాలు పెట్టించాలి. ఆ అమ్మాయిని వచ్చిన బంధువులందరూ ఆశీర్వదించడం వలన ఆ అమ్మాయికి అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.